హాయ్ అండి, welcome to Divyasri kitchen and vlogs. నేను మీ దివ్యాని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు మీ ముందుకి ఒక మంచి టేస్టీ అండ్ హెల్దీ జ్యూస్ని తయారు చేసి చూపించబోతున్నాను. ఎవరైతే కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళకి ఒక చక్కటి పరిష్కారమైందండి ఈ జ్యూస్. చాలా టేస్టీగా ఉంటుంది. నెలలో 10 రోజులు ఈ జ్యూస్ తాగడం వల్ల కిడ్నీలో స్టోన్స్ అండ్ అలాగే గాలి బీడర్లో ఉన్న స్టోన్స్ ఇట్టే కరిగిపోతాయి. ఇది ఒక మంచి మిరాకిల్ జ్యూస్ అండి. ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓన్లీ కిడ్నీ ఫంక్షనింగ్కే కాదండి, ఎవరైతే ఇన్ఫెర్టిలిటీ సమస్యలు, షుగరు, బీపీ, అధిక రక్తపోటుతో బాధపడుతున్నారో ఈ జ్యూస్ నెలలో 10 రోజులు తాగడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నార్మల్గా ప్రతి ఇంట్లో కానీ పొలాల్లో కానీ అరటి చెట్టు అనేది ఉంటుంది కదండి. ఆ అరటి చెట్టులో నుంచే ఈ అరటి బొత్త అనేది వస్తుంది. ఈ జ్యూస్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ఇక్కడ ముందుగా నేను అరటి బొత్తలు అనేది తీసుకున్నాను. ఇలా అరటి బొత్తలు తీసుకోవాలండి. వీటినే గ్లాసెస్ అని కూడా అంటారు. సో ఇలా నేను అరటి బొత్తల్ని తీసుకొని ఎడ్జెస్లో ఉన్న నలుపు పార్ట్ని మొత్తం ఇలా చాక్తో కోసేసుకుంటున్నాను. మొదట అండ్ చివర ఇలా కోసేసుకొని ఎక్స్ట్రాగా వస్తాయి కదండి ఇలా అరటి బొత్తల పైన, ఇవన్నీ ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోకుండా వేసుకోవడం వల్ల ఈ జ్యూస్ అనేది కొంచెం చేదొస్తుంది. సో శుభ్రంగా మనం అరటి బొత్తల్ని ఇలా క్లీన్ చేసుకోవాలి. రోజు తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి, ఒకేసారి తెచ్చుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇవి అనేది ఫ్రిడ్జ్లో 10 రోజులైనా స్టోర్ అవుతాయి. అలా ఎలాంటి విధంగా కూడా పాడవదండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఎడ్జెస్ పార్ట్స్ మొత్తం ఇలా మొత్తం క్లియర్ చేసేసుకోవాలి. ఇలా క్లియర్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇది చాలా ఈజీగా తెగిద్దండి, ఎలాంటి శ్రమ పడవలసిన అవసరం లేదు. మీరు ఇలా మొత్తం నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా బారుకు కట్ చేసుకొని ఇప్పుడు వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. ఇలా మొత్తం ఇలా సన్నటి ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం కట్ చేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పీసెస్ అన్నీ మిక్సీలో వేసుకొని ఫస్ట్ వాటర్ వేయకుండా మూత పెట్టి కొంచెం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసేసుకోవాలి. మిక్సీలో కూడా చాలా ఈజీగా గ్రైండ్ అయిపోతాయి. ఇప్పుడు ఇలా మూత పెట్టేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారా, ఇలా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు వీటిలో కొంచెం వాటర్ని మీకు ఎంతైతే జ్యూస్ కావాలో అంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకుంటే జ్యూస్ అనేది టేస్ట్ ఉండదు. ఇలా మొత్తం ఫైన్గా వాటర్తో ఇలా బ్లెండ్ చేసుకొని ఇప్పుడు ఒక గిన్నె పెట్టి గిన్నె పైన స్ట్రైనర్ని పెట్టి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న అరటి బొత్తని యాడ్ చేసుకొని విస్కర్తో కానీ స్పూన్తో కానీ ఇలా ఈజీగా మెల్ట్ చేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల జ్యూస్ అనేది బాగా ఈజీగా వస్తుంది. చూసారా, ఇలా మొత్తం ఈ పిప్పిని ఇప్పుడు మొత్తం ఇలా తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో కిడ్నీతో సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళకి ఇలా ఈజీగా చక్కటి పరిష్కారం ఇంట్లోనే ఈ జ్యూస్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ఈ జ్యూస్ని ప్రిపేర్ చేసుకొని ఇలా తాగలేకపోతే కొంచెం హనీని కానీ కొంచెం మజ్జిగను కూడా యాడ్ చేసుకొని ఇలా తాగొచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అరటి బొత్త జ్యూస్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching our.